అందరికీ హాయ్ అమ్మా. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Jogi bro. Welcome to my gardening tips అమ్మా. మన ఇంట్లో ఉండే వాటితోనే మనము చక్కగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. మంచిగా రిజల్ట్ వచ్చి చక్కగా ఏపుగా మొక్కలు పెరిగి పూలు చక్కగా పూయించుకోవచ్చు అమ్మా. మరి అదేంటన్నది ఈ వీడియోలో చూద్దాము. వీడియోకి అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి అమ్మా. మరి ఒక విషయం అంట ఏంటంటే, మరి మనము ఎప్పుడు కూడా నా మొక్కలు పెంచేటప్పుడు వాటికి హెవీగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ ఇచ్చేసినా కూడా మొక్కలు ఎదుగుదల ఉండక అలా గిడసబారిపోతాయమ్మా. మనము మినిమము ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడా వీడియోస్ కోసం అని చెప్పేసి మేము వీడియోలు చూపించడానికి అని చెప్పి ఏవేవో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ డైలీ వీడియో పెడుతుంటాం. కానీ ఛానల్ ఉన్న వాళ్ళందరూ డైలీ రోజు ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వరు. మినిమం మనము ఒక 15 డేస్కి ఒకసారి, నెలలో 2 సార్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ చక్కని ఈ ముద్దను మనము ఈజీగా మనము ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఎంటకెంటనే రెడీమేడ్గా ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని షేర్ చేసి ఛానల్కి సపోర్ట్గా ఉండండి. నేను మీ జోగి బ్రో. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను. ఇది ఏంటనేది వివరంగా చెప్తానన్నమాట. ఇలా రెడీమేడ్గా ఉండే ఈ పదార్థాన్ని తీసుకొని మనము మొక్కలకు ఇచ్చేసుకోవాలి. వాటర్ ఒక బకెట్ వాటర్లో తీసుకొని మనము, బకెట్ వాటర్ అంటే మినిమము ఈ ముద్దకు ఒక మినిమం ఒక 15 లీటర్స్ వరకు ఉండే వాటర్ని తీసుకొని దానిలో చక్కగా కలుపుకొని మనం ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అన్ని మొక్కలకు, మన ఇంట్లో ఉండే అన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. ఈజీగా మనము ఇచ్చేసుకోవచ్చు. దీనికోసం మనము ప్రాసెస్ ఏమీ చేయవలసిన అవసరం లేదమ్మా. చూసారా, వేసిన 4-5 రోజులు, వారం రోజులకి చక్కగా బడ్స్ లాగా వచ్చేసినాయి. మరి అన్నిటికీ చాలా బాగుంటుంది రిజల్ట్. ఈజీగా దొరుకుతుంది మనకు ఈ పదార్థం అన్నది. అన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు మన గార్డెన్లో. నేను చెప్పేది ప్రాసెస్ ఏంటంటే ఈజీగా ఉండే గార్డెనింగ్స్ టిప్స్ నేను చెప్తాను. ఎక్కువగా ప్రాసెస్ ఎక్కువగా దీనిగా హంగామాగా ఏమి చెప్పను, ఈజీగా ఉండేట్టుగా చెప్తా. ఎందుకంటే నా తాలూకా సిచ్యువేషన్ బట్టి నేను వీడియోస్ మీకు చెప్తూ ఉంటాను అన్నమాట. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్తుంటాను, బిజీగా ఉంటాను కాబట్టి గార్డెనింగ్ చేసుకోవడం ఇష్టం కాబట్టి ఎక్కువగా ప్రాసెస్ చేయలేను. మిక్సీ జార్లో వేసి మిక్సీ చేయండి అని ఇవని అవని నేనేం చెప్పి మీ టైం కూడా వేస్ట్ చేయను. కాబట్టి ఇదిగోండి నా చిట్టితల్లి కరివేపాకు మొక్క అన్నమాట. ఇది నాకు చాలా ఇష్టమైన కరివేపాకు మొక్క అమ్మ. ఇది చాలా సువాసన కలిగి ఉంటుంది. మీకు ఇంతకుముందు వీడియో చెప్పే ఉంటాను. ఇదిగోండి ఈ మొక్క మొదలలో ఉండే చిన్న చిన్న టొమాటో మొక్కలు ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి, అవన్నీ తీసేయాలి. చూసారా, ఈ పక్కన కూడా చక్కగా పిలక పెట్టేసింది. లోపల నుంచి కింద నుంచి బోలెడు పిలకలు వచ్చేస్తున్నాయి.
ఇది మనకు చాలా మంచి స్మెల్ కలిగి ఉంటుందన్నమాట. మరి అన్నిటికీ మనం ఇచ్చుకోవచ్చు. ఇంతకీ ఇది ఏం పదార్థం ఇచ్చాను అనుకుంటున్నారా? మనకు ప్రభుత్వం వాళ్ళు సప్లై చేస్తారమ్మా. ఇది ఘన జీవామృతం అంటారు దీన్ని, ఏంటంటారబ్బా మర్చిపోయానప్పుడే నేను. బాలామృతం అమ్మ. బాలామృతాన్ని మనం తీసుకొని చక్కగా, అయితే మా ఇంట్లో చిన్నపిల్లలు లేరండి, ప్రభుత్వం వాళ్ళు మాకు బాలామృతం మాకెలాగిస్తారని అంటారా? వీధిలో ఎవరైనా ఉంటారు కదమ్మా, వాళ్ళకి ఇస్తారు కదా. మనం ఒక 100 గ్రామ్ అడిగితే ఎవరా ఇస్తారు కదా. అది తీసుకొని మనము చక్కగా ఇలా వాటర్లో డిప్ చేసేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. చక్కగా కలుపుకొని ఇంకా తరువాయి మొక్కలకి ఇచ్చేయటమే. ఇది ఎంత మంచి రిజల్ట్ అంటే, మన ఇంట్లో బాలామృతం లేదు, వీధిలో చుట్టుపక్కల ఎవరు లేరు అనుకుంటే దీనికి రిలేటెడ్గా ఉండే దానిగా మనము సింపుల్గా మన ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని మనము పొడి చేసేసి ముద్ద చేసేసి అది కూడా ఇచ్చేసుకుంటే చాలా బాగుంటుంది. బియ్యంలో మనకు కార్బోహైడ్రేట్స్ అన్నవి చాలా ఉంటాయి. ఈ బాలామృతంలో మనకు అన్ని రకాల పదార్థాలు వేయటం వల్ల అది మనకు ఎంతగానో మినరల్స్ అలాగే విటమిన్స్ అన్నవి చాలా వరకు ఉంటాయి. అవి వాటినన్నిటినీ మొక్కలు అబ్జర్వ్ చేసుకొని చక్కగా పూలు పోస్తాయి. మీకు ఎప్పుడు చెప్పేది ఒకటే, మీ వీడియో చేయటానికి యూట్యూబర్సు రోజు ఏదో ఒక పదార్థం ఇస్తూ ఉన్నట్టుగా మొక్కలకు కనపడుతూ ఉంటుంది. మరి మీరు కూడా అదే విధంగా ఇవ్వాలని మాత్రం అనుకోవద్దు పొరపాటు చేసి. మినిమం మీరు ఇవ్వాలనుకుంటే 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇవ్వాలి. అలా ఇచ్చుకోండి. అంతేగాని టీవీలో చూస్తున్నట్టుగా అన్నీ ఇచ్చేయవద్దు. అన్నీ ఒకేలాంటివి మళ్ళీ రిపీట్ చేసి ఇచ్చేవద్దు, రిపీట్ చేస్తూ ఉండండి. ఒకసారి ఇది ఇచ్చారంటే నెక్స్ట్ ఇంకా ఆనియన్ ఫెర్టిలైజర్ కానీ, ఇంకా బనానా ఫెర్టిలైజర్ కానీ, ఇలా ఇటువంటివన్నీ ఇస్తూ ఉంటే మన గార్డెనింగ్ చక్కగా ఉంటుంది. మరి ఇది అన్నమాట ఈరోజు విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, please share, please support me.